హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని.
హాయ్ ఫ్రెండ్స్,
మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోరి.
ఈరోజు అయితే సండే అండి. మేమైతే సండే స్పెషల్ చాలా వంటకాలు చేస్తున్నాము. ఎందుకంటే మా ఇంటికి మా ఫ్రెండ్ భోజనానికి ఫస్ట్ టైం పిలిచిన, అంటే చాలాసార్లు వచ్చింది కానీ స్పెషల్గా రాలేదు.
వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పిలిచాము ఈరోజైతే.
బిర్యానీ బాగా చేస్తావు, ఎప్పుడు నువ్వు ఒక్కనే వండుకొని తింటావా, మాకు పెట్టావా అని అన్నది. అందుకోసం స్పెషల్గా నా చేతితోటే ప్రొద్దుట్నే లేచి బిర్యానీ
అసలు అయితే ఇవాళ అసలు బయటికి పోదామని ప్లాన్ చేసినాం, కానీ ఇక వాతావరణం కూడా మనకు అనుకూలిస్తలేదు అని ఇంటికన్నా పెట్టేసాం ప్రోగ్రామ్.
కరీంనగర్ డ్యామ్ దగ్గరికి పోదామని. మంచిగా ఉన్నది, నువ్వే వర్షం పడుతుంది కావచ్చు అన్నావు.
మంచిగా ఉన్నదంటే మరి ఎట్లుంటుందో తెలియదు, బయటికి పోయినాక వర్షం పడ్డది అనుకో.
అంటే నిన్న ఫుల్ వర్షం పడింది, అట్లనే ఉంటుంది కావచ్చు అనుకున్నాడు. కానీ ఈరోజు వర్షం లేదు, ఏం లేదు. మొన్న కదా స్కూల్ హాలిడే ఇచ్చిన రోజు వర్షం లేదన్నట్టు ఈరోజు కూడా అట్లా అయిపోయింది.
మరి ఏమేం చేసిన వంటకాలు కొంచెం చెప్పవు.
ఇప్పుడు చెప్తా, వాళ్ళు వచ్చిన తర్వాత చూపిస్తా, తర్వాత ఫుల్ వీడియో అయితే ఎవరు మిస్ అవ్వకండి. ఇప్పుడైతే బిర్యానీ చేసిన, ఫిష్ ఫ్రై చేసిన, సిరి కోసం బిర్యానీ, అన్నయ్య కోసం ఫిష్ ఫ్రై, పిల్లల కోసం లివర్ ఫ్రై, చికెన్.
అంతే.
వస్తున్నారు వాళ్ళు, ఒకసారి చూపిస్తాం చూడండి.
ఒకసారి చూపెడదాం వాళ్ళు వస్తారు.
ఓకే ఫ్రెండ్స్, వచ్చారు, చూస్తున్నారు కదా.
చూసారా ఎంత క్యూట్ ఫ్యామిలీ.
సిరికైతే ముగ్గురు పిల్లలు, అంటే చాలా మంది సిరికి పిల్లలు ఉంటే నంబరు ఉన్నారంటే అందరు అడుగుతా ఉంటారు, ఇంత పెద్ద పిల్లల.
Number 1, number 2, number 3.
టూ కాదు Last చిన్న.
చూస్తున్నా నైస్, అటు నుంచి మంచిగా వస్తుంది, అటు నుంచి
Welcome to my home.
Thank you.
మంచిగా వస్తుందా? చూసారు కదా, అగో స్వీట్ కూడా తీసుకొచ్చింది.
అంటే ఎవరింటికి వెళ్ళినా కానీ ఖాళీ చేతులతో వెళ్ళొద్దు, అందుకని స్వీట్ బాక్స్ తీసుకొచ్చిన.
పద్ధతి పద్ధతి.
చూస్తున్నారా, వీళ్ళ చిన్న అబ్బాయి, వీళ్ళ ముగ్గురు పిల్లలంటే నాకు ఇష్టం, కానీ నా స్పెషల్గా కొంచెం ఎక్కువ ఇష్టం.
కృష్ణ కన్నయ్య ఈయనే కన్నయ్య వేషం వేసాడు.
మస్తు హుషారు, డైలాగ్స్ అయితే ఫటాఫట్ చెప్పేస్తాడు.
బయటనే నిలబెట్టి మాట్లాడతావు, లోపల ఇసుకపోయేది ఉందా లేదా?
రావాలి రావాలి, మాస్క్ తీయద్దు, మాస్క్ తీయద్దు, మాస్క్ తీసుడు లేదు.
సరే నువ్వు వచ్చే మీరు.
కానీ అన్నయ్య గురించి చెప్పవా కొంచెం, అందరు అడుగుతున్నారు కదా.
చెప్పండి.
అంటే అందరు అడుగుతున్నారు ఫ్రెండ్స్, అన్నయ్య ఎందుకు మాస్క్ పెట్టుకొని ఉంటారు ఎప్పుడైనా, సిరివాళ్ళ ఆయన ఎందుకు మాస్క్ పెట్టుకుంటారు అని. అన్నయ్యకైతే ఇంట్రెస్ట్ ఉండదండి అస్సలకే, అంటే సోషల్ మీడియాకి ఫేస్ చూపించడానికైతే నచ్చది
ఆయనకు నచ్చది, ఎందుకంటే మా బలవంతం మీదనే వీడియోలలోకి వస్తుండు.
అసలు. ఫస్ట్ రానన్నాడు మొత్తానికే, వీడియోస్లో నేను కనిపించా అన్నాడు, కానీ డ్యాన్స్ మాత్రం సూపర్ చేస్తాడు, అంత టాలెంట్ ఉంది కదా రాండి అని అంటే అమ్మని అసలు కనిపించను అంటే, మరి మాస్క్ పెట్టుకుంటారా అని నేనే అన్నా.
సరే మనం
మాస్క్ పెట్టుకుంటారా, మాస్క్ పెట్టుకొని చేస్తారా అంటే ఇదేదో బాగానే ఉంది కదా ఐడియా అని మాస్క్ పెట్టుకొని చేసిండు. మంచి అందరు సూపర్ డ్యాన్స్ బాగా చేస్తున్నారు అన్న తర్వాత ఇక అదే మాస్క్ అట్లా
అదే కంటిన్యూ చేస్తున్నాం. ఇక మనం కూడా ఇబ్బంది పెట్టద్దు కదా. ఇప్పుడు మనం ఏమైనా అన్నాం అనుకోండి, ఆయన ఆ డ్యాన్స్ కూడా చేయడు.
ఆయనతో ఏడు, ఆయనతో అది కూడా ఏడు. మాకు ఇంకా వేరేటోళ్ళు ఎవరు లేరు మా, అంటే ఇట్లా పోటా పోటీగా చేయడానికి ఇద్దరు, అంటే మంచిగా ఇద్దరికి కరెక్ట్ సెట్ అయింది.
అంటే నాతో పాటు చేయాలంటే మా బామ్మర్ది, చిన్న బామ్మర్ది చేయాలి, ఇప్పుడు ఏంటంటే ఆయన హైదరాబాద్ ఉంటాడు కదా, ఇప్పుడు ఏంటంటే నాకు బ్రదర్ ఉన్నాడు కాబట్టి మాకు పార్ట్నర్షిప్ సెట్ అయిపోయింది.
రమేష్ పార్ట్నర్షిప్ సెట్ అయిపోయింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, అంటే ఫస్ట్ మా ఆడపడుచులు కూడా కనిపించడానికి ఇష్టపడలే, ఇప్పుడు వాళ్ళ మనసు మారింది, కనిపిస్తున్నారు కొంతమంది అయితే.
మెల్లమెల్లగా చేస్తాడు.
ఈ అన్నయ్య మనసు కూడా మారి
అదే ఏమన్నా ఆయన మనసు గిట్ట మారి గిట్ట ఆయన గిట్ట ఓ మాస్క్ రివీల్ చేస్తే ఏం లేదు.
ఫ్యూచర్లో కానీ బాగుంటాడు. అంటే మీరు అంటే ఫేస్ గిట్ట బాగుండదా మాస్క్ పెట్టుకుంటారేమో అనుకుంటారు, అట్లా అనుకోకండి.
ఆయన హీరో.
సిరికి తగ్గ జోడి,
హీరో హీరో లెక్క ఉంటాడు ఆయన. అంటే మళ్ళీ మేము ఫంక్షన్కి ఎక్కడికైనా వెళ్ళినా కానీ మా ఎంబడి ఉండడు.
మస్తు రెడీ
నన్ను మళ్ళా ఇక ఈ అద్దాలు టక్కు అది డ్రెస్సింగ్ వేరే ఉంటుంది.
రెడీ అవ్వడు కూడా ఎట్లా రెడీ అవుతారు, ఇద్దరు చెప్పాల్సిన అవసరం లేదు, టక్
మనిషి మాత్రం సూపర్ మనిషి.
అట్లా
అంటే ఏదైనా అంటే ఇట్లా అహంకారం అది ఇది అనుకుంటారు కావచ్చు, కానీ మాస్క్ పెట్టుకుంటాను బిల్డప్ ఇస్తాను అంటారు కానీ అట్లా ఏముండదు.
ఏం మస్తు జోకులు ఎత్తారు, కామెడీ అయితే నవ్వి నవ్వి చచ్చిపోవాలి
సూపర్ మనిషి అండి. <chuckles> అదే అంటే జర్నీ చేసే వాళ్ళకి మాకు తెలుసు, మీకు తెలియదు కదా.
జోకులు ఎత్తే.
అట్లా కొంచెం
అట్లా మరి అంటే మీరు కామెంట్స్ మొత్తం మాస్క్ గురించే కామెంట్స్ పెడుతున్నారు, కొంచెం పెట్టకండి ప్లీజ్, అర్థం చేసుకోండి. అంటే షార్ట్ వీడియో ఇద్దామనుకున్నాం, షార్ట్ వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అయ్యిద్ది కదా, లాంగ్ వీడియో చూసిన వాళ్ళైనా అర్థం చేసుకుంటారని ఇందులో చెప్తున్నామండి.
అవసరం ఇది అర్థం చేసుకుంటారు.
స్వీట్
చూడండి ఎన్ని రకాల స్వీట్స్ అది తెచ్చారు మా కోసం.
నేనైతే స్వీట్స్ తిని అయినా కూడా నాకు నోరు ఊరుతుంది, చూద్దాం
ఇక తెచ్చినందుకైనా తినాలి.
తింటా, తినబుద్ధి అవుతుంది అంటే అలా చూస్తా ఉంటే కళ్ళకు అద్దుకుని తింటా.
<chuckles> ప్రసాదం వాళ్ళు తెచ్చిన ప్రసాదం.
అది ప్రసాదం కాదు.
ఏం తినాలా మీరు? మీకు ఏమి ఇష్టం?
పిల్లలు మీకు ఏది ఇష్టం?
పిల్లలు మీకు ఏమి ఇష్టం?
నాకైతే ఇష్టమైంది నేను తీసుకున్నా, నేనైతే ఒక్కదాన్ని తింటాను. మా ఆయనకైతే బాగా ఇష్టం, మా పాపకు మంచిగా ఉంది టేస్ట్ కూడా,
చిరుగు తినిపిస్తాం.
స్వీట్ మంచిగా ఉంది. కానీ నేను చేసిన వంటలు ఎట్లున్నాయో వాళ్ళు ఎప్పుడు తింటారో, వాళ్ళు ఎప్పుడు మంచిగా ఉన్నాయని చెప్తారో, హాస్పిటల్కి వెళ్తారో రిటర్న్ ఇంటికి పోతారు అన్నట్టు అన్నయ్య వెనకాల నుంచి.
మా పాపకి ఇష్టం మలాయి లడ్డు, దీన్ని పట్టుకొని
చూడండి ఫ్రెండ్స్, పిల్లలైతే అసలు ఎంత ముద్దుగా ఉన్నారో. అసలు పిల్లలతోటే కళ ఇంటికైతే నిజం చెప్పాలంటే. మరి రిషి లేడైతే నాకైతే వాళ్ళని చూసినప్పుడు అలా నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిన వీడియో కోసం అసలు వీడియో అయితే చాలా బాగుంది అంటున్నారు. అసలు ఆ వీడియోకి వచ్చినన్ని లైక్స్ కామెంట్స్ అయితే ఏ వీడియోకి రాలే కావచ్చు. అంటే నార్మల్గా బయట మొత్తం జనాలు అట్లా ఉన్నారని నాకు అర్థమైపోయింది.
నాకు కూడా తెలియదు అలా పసుపు బొట్టు దగ్గర అలా ఉంటారని చెప్పి ఆ వీడియో ద్వారా తర్వాత తెలిసింది.
అట్లా ఉంటారని తెలియదు. పాపం ఒక్కొక్కరిని అయితే అంటే ఘోరంగా అవమానించిండ్రంట. అంటే ఇంటికి పిలిచి కాళ్ళకు పసుపు రాయకుండా సేమ్ అంతకంటే ఇంకా ఘోరం ఒక 20 మంది 50 మందిలో కూడా మాకు అట్లా అవమానం జరిగింది. చాలా బాధ అనిపించింది లాస్ట్ వీకే అని అందరు కామెంట్ చేస్తా ఉంటే ఘోరంగా బాధ అనిపించింది. పసుబొట్టు దగ్గర అలా చేయకండి అసలు. ఎవరినైనా అట్లా ఉద్దేశం ఉంటే ఫస్ట్ పిలవకున్నా పర్వాలేదు, పిలవకుండా ఉంటే అయిపోద్ది.
పిలవకుండా ఉంటే అయిపోతుంది. అవును,
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాం. నైస్ ఆన్ చేసినారా? ఇప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మా ఆయన అంటే ఏదో గంట చేతులు ఉందని ఆయననే వంట చేసిండు అనుకున్నారు.
మొత్తం నేనే చేసిన.
ఇద్దరం కలిసి చేసినాం బిర్యానీ అయితే ఇద్దరం. అంటే కొంచెం హెల్ప్ ఎట్లా అంటే కొంచెం బరువులు మొయ్యనీయడు, అందులో ఇంట్లో దాంట్లో వేసేటప్పుడు మాత్రం మస్తు సహాయం చేస్తాడు.
నేనైతే ఎప్పుడు చూసినా కానీ అన్నయ్య దగ్గర, అన్నయ్యనే వంట దగ్గర ఉంటాడు.
అన్నయ్య ఉంటాడు కంపల్సరీ.
చేయడం అయితే ఎప్పుడు చూడలే నేనైతే.
అయితే నాకు ఇట్లా తీసుడు తుక్కు తుక్కు రైస్ తుక్కు తుక్కు అవుతుందని.
అయినా వీడియో ఉన్నప్పుడు కొంచెం బిజీ ఉంటది కాబట్టి అన్నయ్య హెల్ప్ చేస్తాడు అంతే కదా.
అదే ఏ చేస్తాడు, హెల్ప్ చేస్తాడు.
ఇగో
నిన్న మీ ఇంటికి పోయొచ్చే వరకు అయితే అసలు నిజంగా అసలు నేను అనుకోలేదు.
అవును, పండు అన్నాడు ఆల్రెడీ, అంకుల్ ఏదో ప్రిపేర్ చేస్తాడు మమ్మీ అనుకుంటా అన్నాడు.
నైట్ 10:30 అయింది. వెళ్ళిన తర్వాత రైస్ పెట్టి ఏదో ఒక కర్రీ చేసుకొని తినాలి అనుకున్నా. వచ్చేసరికి అసలు నాకు తెలియదు, చికెన్ వండిండు, రైస్ పెట్టిండు, అన్నీ చేసిండు. నాకైతే అమ్మో ఫుల్ సంతోషం అనిపించింది. అట్లా వెనకాల ఈవిడ ఎట్లా చెప్తుంది రైస్.
ఏంటి నైస్ హెల్ప్ చేసింది ఏంటి, అందుకే ఎప్పుడు
అది మన ఐస్ వచ్చింది ఫస్ట్ తిన్నది నైస్.
ఫస్ట్ పిల్లలకి పెట్టే ముచ్చట తర్వాత.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ పిల్లలకి ఆకలి అవుతుంది కావచ్చు, నువ్వు పిల్లలకి పెట్టి ముచ్చట పెట్టుకుంటున్నా.
వెనకనే ఉంటా నిజంగా.
చూడండి దగ్గర నుంచి చూసి చూపించినవారా నేసి.
మరి రెండు అవుతుంది
బిర్యానీ మాత్రం మస్తు చేస్తా ఫ్రెండ్స్ నేనైతే, నాది నేను చెప్పుకోవద్దు కానీ వీళ్ళు చెప్పాలి.
మెల్లగా తుక్కు తుక్కు అయితే తుక్కు తుక్కు అయితే.
గంట పెట్టనిత్తలేడు అట్లా. మొత్తానికి మంచిగా ఉంటుంది. మీ అందరికీ కూడా వండి పెట్టే అవకాశం ఎప్పుడు వస్తుందో.
మన ఫంక్షన్ పిలవలే కానీ
నైస్. ఇగో రైస్ ఒకటేమో, బిర్యానీ ఒకటి చేసిన, ఫిష్ ఇంకా అవుతుంది, ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే పిల్లలకు తీసుకొని వచ్చిన. ఇదేమో లివర్ ఫ్రై, ఇవేమో ఆనియన్స్ మా చిరుపాప కట్ చేసింది, ఇంకో చికెన్ కర్రీ అన్నీ ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొచ్చిన.
రిసీవర్ ఆఫ్ అయింది కావచ్చు చూడు, ఆఫ్ అయిందా? ఉన్నది. మీకు ఏమి ఇష్టం?
వేడివేడిగా ఉంటే బాగుంటాయి అనేసి.
మీకు ఏమి ఇష్టం?
మొత్తానికైతే ఇవన్నీ తొందరనే ఒక 2-3 గంటలల్లా ప్రిపేర్ చేసినాం, రెడీ చేసినాం.
బిర్యానీ. రండి మీరు ఇక్కడ కూర్చోండి పెద్ద మనుషులు, మీరు కూర్చోవాలి.
అన్నీ ఏమేమి తింటారు అంటే ఇదేంటి పాకెట్ అన్నీ తింటాం అని అన్నారు, అందుకోసం అన్నీ తీసుకొచ్చి వంట చేసినాం.
నేను చెప్తా, ఇంకా ఉన్నాయి, నీకు ఏం కావాలి చెప్పు. ఇక్కడ కూర్చో, ఇట్రా ఇట్రా, నువ్వు చెప్పాలి నువ్వు.
సన్నీకి ఏమి ఇష్టం? సన్నీ నీకు ఏది ఇష్టం? Leg piece biryani.
Leg పీస్తో ఉండే బిర్యానీ ఇష్టం
లెగ్ పీసులు తెచ్చినావా లేదా?
ఓ అన్ని లెగ్ పీసులే ఉన్నాయి,
కదా అన్ని లెగ్ పీసులేనంట, పిల్లలకు కావాల్సినవి అవి అసలు.
అసలే. మొన్న అక్కడ గుట్ట దగ్గరికి వెళ్తే మాత్రం అందరు లెగ్
అందరు లెగ్ పీసులేనా?
అదే
పీసే.
మళ్ళీ ఇంకోటి తీద్దాం, రెండు తీసిన.
మరి తీయం, అందుకే మేము ఎక్కువ లెగ్ పీసులు ఏం తినం. నేను ఒక్కొక్కటి ఇస్తా ఉంటా. ఇళ్ళకి తీస్తావా? ఎవరింట్లో వాళ్ళు ఎప్పుడు ఉంటూనే ఉంటారు, ఇట్లా అప్పుడప్పుడు అందరు ఒక దగ్గర కలిస్తే అది వేరే సంతోషం.
స్టవ్
ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం.
సన్నీ కారం తింటారా?
కారం తింటారా సప్పగా తింటారా? వైట్ ఎక్కువ రైస్.
చిన్న తిన్నాడు.
అదే అంతే.
మా ఆయననైతే చిన్న పిల్లలు చూస్తున్నా లెగ్ పీస్. పిల్లలకైతే ఎక్కువ కారం తినరు కదా, అందుకోసం కొంచెం వైట్ వైట్ వైట్.
గ్లాసులు తీసుకురా నాకు
ఆ ఫిష్ కూడా టేస్ట్ ఫస్ట్ మీద పెట్టక
మీరే మా దేవుళ్ళు.
పెట్టాను.
మరి పెట్టకంటేనే ఏందని నేను అనుకుంటాను.
వేస్ట్ చేయొద్దు ఓకేనా? మంచిది.
ఒక్కొక్క మెల్లగా ఇంకో ప్లేట్.
అట్లా నేను స్పైసీ ఉంటది.
ఏం
ఏ వేస్తా, ఆయన ప్లేట్ రాలే కదా ఇంకా పెద్ద అయినది.
రాలే రాలే అన్నీ.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పరా మా దాంట్లో, మా ఛానల్లో?
హాయ్ ఫ్రెండ్స్.
ఈయనకైతే మైక్ అవసరం లేదు మధ్యలో ఆయనకు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ పేరు my village is పండు గాడి బ్లాగ్స్.
అమ్మ దొంగ చూసినా అడవడే.
అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నువ్వు చెప్పవా?
ఇక నువ్వు చెప్పినాక చేసుకుంటారు ఖచ్చితంగా.
నువ్వు చెప్పవా?
లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మా మమ్మీకి లైక్ కొట్టు. మా
ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అన్ని ఉన్నాయి.
మమ్మీ Channel
Like, share and subscribe.
తిన్నాక పీస్ వేసుకుంటే
Thank you, bye bye.
మా వీడియోస్కి లైక్ కొట్టండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.
ఫిష్ అయ్యా నీకు.
మా వీడియోకి లైక్స్ కొట్టండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you friends, bye.
బాయా
తింటున్నాం కదా అందుకే బాయ్ అనేస్తాను.
తిన్నాక రండి అను. తినే
Tejarani aunty వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. లైక్ షేర్ చేయండి.
దగ్గర నుంచి చూపెట్టరా, మంచిగా కలర్ఫుల్గా ఉంది. మీకు ఏది నచ్చిందో మాత్రం టేస్ట్ చేసి చెప్పండి అందరికీ.
వాళ్ళ ఛానల్
అయ్యో
ఫిష్ అన్ని టేస్ట్ చేయండి, ఏది బాగుందో చెప్పండి.
చంటి ఆంటీ వాళ్ళ ఛానల్.
అయ్యో ఇట్లా చెప్పండి, తేజరాణి వంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి నన్ను.
తేజరాణి ఆంటీ వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్. బిర్యానీ ఎలా ఉంది? తేజ ఆంటీ వండింది.
గ్లాసులు పెట్టకపోయినా సరే
బాగుంది.
తీసుకొస్తాను.
బాగుందా?
ఇంట్లో ఉన్నాయి సార్, గిల్ల గిల్ల ఇంట్లోనే. ఓకే
ఇది అంకుల్ చేసింది.
చూసుకో.
నేను ఆనియన్ కావాలి ఎవరికైనా? ఆనియన్ కావాలా?
నువ్వు తింటావా ఆనియన్?
మంచిగా ఉంటుంది బిర్యానీకి అసలు నిమ్మకాయ ఆనియన్. ఏంటంటే మీరు అసలు తింటారు కానీ టేస్ట్ మాత్రం ఏం చెప్తలేరు.
చెప్పింది బాగుందని.
చెప్పిందా? ఎవరు చెప్పిండ్రు? ఎవరు చెప్పిండ్రు?
పర్లేదన్నవా?
పర్లే కాదు, ఎవరు పర్లేదు అన్నది? ఎవరు?
ఏ బిర్యానీ ఎలా ఉంది చెప్పరా ఆంటీకి?
ఎవరు అట?
బాగుంది ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్, సూపర్
సూపర్
ఏ ఏ కర్రీ బాగుంది?
బాగుంది ఫ్రెండ్స్.
అన్ని కర్రీస్ బాగున్నాయా?
అన్ని కర్రీస్ బాగుంది ఫ్రెండ్స్.
కాదు, అన్నిట్లో లేదు నచ్చింది. నువ్వు ఫిష్ టేస్ట్ చేయాలి కదా, ఫిష్ టేస్ట్.
అది బటర్ఫ్లై ముక్క అంటాడు మా వాడు.
అవునా? కాలుతాను చేయగలుగుతా. అవు
ఫిష్ ఎలా ఉంది? బాగుందా?
బాగుంది. బాగుంది ఫ్రెండ్స్.
కరమత్తందా? ఉడకపోతుందా? ఏసి మరి తొందర కూల్ అవుతలేదు కదా, 24 పెడితే అయిపో.
ముందు ఇటు సైడ్కి పెట్టు.
ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఇక మాకు కూడా కొంచెం కడపల్లా ఎలకలు పరిగెడతాను, మేము కూడా తింటాం.
ఆకలి అవుతుంది.
ఓకే.